ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అనన్య రూమ్లో కూర్చొని ఉంటే కాంచన అనన్య దగ్గరకు వెళ్ళి శరణ్య గుడికి వెళ్తున్నారంట అని చెప్తూ ఉంటుంది. అయితే ఏం చేయమంటావు అని అనన్య అడుగుతుంది. శరణ్య దర్శన్ని చంపడం కోసం వాళ్ళు వెళ్తున్న కార్కి బ్రేకులు తీసేశాను అని కాంచన అనన్యకు చెప్తూ ఉంటే, నువ్వు చెప్పేది నిజమా అమ్మా అని అనన్య సంతోషపడుతూ ఉంటుంది. ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. శరణ్య ఆనందభైరవి వాళ్ళకు నమస్కారం చేసుకుంటూ ఉంటే, తొందరలోనే ఈ ఇంటికి వారసునివ్వాలి అని ఆనందభైరవి శరణ్యను ఆశీర్వదిస్తూ ఉంటుంది. హ్యాపీ బర్త్డే శరణ్య అని దర్శన్ కూడా చెప్తూ ఉంటాడు. Happy birthday my dear wife అని రోహిత్ అనన్యకు చెప్తూ ఉంటే, అనన్య పిచ్చిదానిలాగా happy birthday my dear husband అని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే లీలావతి దర్శన్, రోహిత్, శరణ్య, అనన్య పేరు మీద దేవుడికి అర్చన చేపించండి అని చెప్తూ ఉంటుంది. సరే అని అందరూ కలిసి గుడికి బయలుదేరుతూ ఉంటారు. కారు దగ్గరికి వెళ్ళగానే అన్నయ్య గుడికే కదా అందరం వెళ్తుంది, ఒక్క కారులో వెళ్తే సరిపోతుంది, నా కారులో వెళ్దాం అన్నయ్య అని దర్శన్ చెప్తూ ఉంటాడు. సరే దర్శన్ అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇక దర్శన్ కారుకి కాంచన బ్రేకులు తీసేసింది కాబట్టి ఆ విషయం తెలిసి అనన్య కాంచన చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. అల్లుడు గారు మీ కారు ఉంది కదా, మీ కారులో వెళ్దాం అని కాంచన చెప్తూ ఉంటుంది. ఏమైందా కారుకి అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. ఆ కారులో పోతే ప్రాణాలే పోతాయి అని కాంచన చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట వినగానే ఆనందభైరవి కుటుంబ సభ్యులంతా కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అమ్మా ఏం చేస్తున్నావు నువ్వు అని అనన్య కాంచనకు సైగ చేస్తూ ఉంటుంది. ఇలా ఆ ప్రోమో ఎండ్ అయిపోయింది. Thank you for watching.